తేదీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. భరణి మరియు కృతిక నక్షత్రాలు శుక్రవారం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిక పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. భరణి నక్షత్రం పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మీద మరియు ఇటుక ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడ నెమిలి మరియు ఎర్రపొడ మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కృతికా నక్షత్రం పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. ఎర్రటి కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. శుక్రవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రంగు కోడిడాగ. నేను ఈరోజు కమెంట్స్ కాకుండా ఈరోజు ఒక విషయాన్ని డిస్కస్ చేయాలని అనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, ఒక పాయింట్, చాలా వరకు ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, ఈ ఛానల్ని చూసే మీరు పందాలు వేయండి, ఈ ఛానల్ని చూసే మీరు ఇది అవ్వండి అనేది నేను ఎక్కడ కూడా చెప్పటం అనేది జరగదు. మీకు ఓన్లీ ఒక గైడెన్స్ కోసమే. మీకు కోడి డేగ పందెంలో అంటే ఏది కోడికి వస్తుంది, ఏది డేగకు వస్తుంది, వీటి గురించి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సిన అవసరం అనేది చాలా అవసరం, ముఖ్యమైన ముఖ్యమైన విషయం. కోడి డేగ అని అంటే దీంట్లో రెండు కోళ్ళు ఉన్నాయి. కోడి అనేది ఒకటి, డేగ అనేది ఒకటి. కోడి అంటే ఏంటంటే మెడలో మరియు నడుం పైన, మెడలో మరియు నడుం మీద కోడి చూపు, తోకల్లో రెక్కల్లో కోడి చూపు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని కోడిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కనీసం కోడి పుంజులో వచ్చేసి మూడు వంతులు తెల్లదనం అనేది, తెలుపు అనేది ఉండి పైన మాత్రమే ఎరుపు డేగ పసుపు అనేది ఉంటే దాన్ని మనం కోడి డేగగా లెక్కిస్తాం. రెండు కోడి డేగలు పన్ రెండు ఒకే కలర్లు, రెండు ఒకే రంగులు, యాజ్ టీజ్గా రెండు ఒకే కలర్లు కోళ్ళు అనేవి వాటికి రెండు కోడి డేగలకు పందెం అనేది జరిగితే ఏదైతే ఎక్కువ కోడికి పోట్లాడుతుందో దానికి విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఏ కోడిపుంజు అయితే డేగకు ఎక్కువగా ఉంటుందో ఆ టైంలో ఆ కోడిపుంజు డేగగా పోట్లాడటం అనేది జరుగుతుంది. దేనికైతే కోడి చూపు ఎక్కువ ఉంటుందో ఆ కోడిపుంజు కోడిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. ఏదైతే కోడిగా పోట్లాడుతుందో దానికి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైతే డేగ పసిమి కానీ, డేగ ఈకలు కానీ, డేగ రంగు కానీ దే కోడి పుంజుకైతే ఎక్కువ ఉంటుందో అది డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కానీ రెండు కోళ్ళు కోడి డేగలే ఎదురు ఎదురు పడినప్పుడు అప్పుడు చాలా వరకు చాలామంది అన్నదమ్ముల పందాలని అంటారు. అన్నదమ్ముల పందాలు పడినప్పుడు మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఏది కోడికి కోడి లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి, దేనికి డేగ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ రెండింటి గురించి మీరు తెలుసుకొని మీరు కోడి పందెం అనేది స్టార్ట్ చేస్తే మీకు ఒక ఒక ఐడెంటిటీ అనేది వస్తుంది. ఐడెంటిటీ అంటే ఒక గుర్తింపు అనేది వస్తుంది. ఆ గుర్తింపు తెలిసిన తర్వాత మీరు కోడి పందెం అనేది ఆడటం వల్ల మీకు చాలా వరకు విషయాలు అనేది తెలుస్తూ ఉంటాయి. కోడి అనేది మనం చాలామంది గమనిస్తుంటాం. కోడి పందెం అనేది వేరు. కోడిని నువ్వు దాన్ని కోడి యొక్క లక్షణాలను దాని యొక్క కదలికలను గుర్తుపెట్టి వాటి యొక్క కదలికలు వాటన్నింటినీ అబ్జర్వ్ చేయటం అనేది చాలా ముఖ్య విషయం, ముఖ్యమైన విషయం. అది కోడిపుంజు ఎప్పుడైతే ఒక వ్యక్తి దగ్గర మూడు రెండు నెలల నుంచి మూడు నెలలు కోడిపుంజు అనేది ఉంటుందో దాని యొక్క ఫుడ్ విషయం గురించి, దాని యొక్క ఆహార విషయం గురించి, దాని యొక్క కదలికల గురించి, దాని యొక్క ఫైటింగ్ గురించి, దాని యొక్క పూర్తి అవగాహన అనేది వస్తుంది. మూడు నెలల నుంచి నాలుగు నెలల టైం అనేది కనీసం ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలు అనేది కోడిపుంజు ఉంటే అది ఎప్పుడు ఈక కొడుతుంది, దానికి ఎప్పుడు కొత్త ఈక వస్తుంది, ఎప్పుడు పాత ఈక వస్తుంది, అది కొత్త ఈకలో ఎలా పోట్లాడుతుంది, ఏ విధంగా పోట్లాడుతుంది, ఇవన్నీ ఉంటుంది. ఎక్కువ మన దగ్గర కోడిపుంజు అనేది ఎక్కువ కాలం ఉంటే ఆ కోడి మీద ఎక్కువగా అవగాహన అనేది వస్తుంది, దాని యొక్క కదలికలు అనేది వస్తుంది, ఆ కోడిపుంజు యొక్క కెపాసిటీ ఎంత, ఆ కోడిపుంజు ఎంతవరకు మనం ఉపయోగించవచ్చు, ఎక్కడ దాకా ఉపయోగించవచ్చు, మేతలో పడిన మేతల్లోకి దించిన తర్వాత అది పోట్లాడత పెరుగుతుందా, పోట్లాట తగ్గుతుందా, దాని వెయిట్ను వెయిట్ను కూడా మనం దృష్టిలో పెట్టుకొని మెయింటైన్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడిపుంజుని ఈరోజు తీసుకొచ్చాం, రేపు పొద్దున పందెం వేయాలంటే ఇది ఒక ప్రాక్టికల్ లాగా ఉంటుంది అనమాట. కోడిపుంజుని వచ్చేసి నువ్వు ఒక సిక్స్ మంత్ ఫోర్ మంత్స్ నీ దగ్గర పెట్టుకున్నది కోడిపుంజు యొక్క లక్షణాలు, కోడి యొక్క బిహేవియర్, కోడి కోడిపుంజు యొక్క ప్రతి ఒక్కటి నువ్వు గమనించగలుగుతావు. దాన్ని బట్టి నువ్వు కోడి పందెం వేసుకున్న నీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. దీన్ని పదివేలకి, ఇది ఇరవై వేలకి, ముప్పై వేలకి అని ఎలా అయితే మనం ఐడెంటిఫై చేయగలుగుతామో ఆ విధంగా దీంట్లో కూడా చేయగలుగుతాం అనేది జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు.
కాకినెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగను ఫస్ట్ ఫోటోలో పెట్టిన కోడి డేగను, కోడి కక్కెరలను వినియోగించుకోవచ్చు. కోడి డేగలు అనేవి పశ్చిమ గల సీతువాలు కూడా కోడి డేగలుగా వస్తాయి. ఈ ఫస్ట్ ఫోటోలో పెట్టింది కూడా కోడి డేగ వస్తుంది. కోడి రసంగులు కూడా కోడి డేగ పోట్లాడతాయి. కోడి కక్కెరలు కూడా కోడి డేగ పోట్లాడతాయి. ఏది ఎక్కువగా కోడి డేగ అవుతుంది, ఏది కోడి అవుతుంది అనేది కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి అంటే నల్లకాళ్ళు, ఎదర బోర నలుపు, మెడలో నలుపు, రెక్కలు మరియు ఎక్కడ చూసినా కూడా కోడి చూపు అనేది ఎక్కడా ఉండకూడదు. మెడ మరియు రెక్కలు నడుము పైన పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సింది. మెడలో నలుపు, కాళ్ళు, కళ్ళు మొత్తం అంతా కూడా నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే కాకినెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. కొన్ని అబ్రాసులు ఉంటాయి, అబ్రాసులు కాకినెమిలిగా పోట్లాడతాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళలో కోడి సేతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక రంగు గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది కూడా కంపల్సరీగా ఉంటుంది. అప్పుడే అది కోడి కాకినెమిలి, లేకపోతే కోడి పింగళలో ఉపయోగించుకునే నెమిలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే. కోడి పింగళ. కోడి పింగళలో ఎక్కువగా తెల్ల కక్కిరాలుని వినియోగించుకోవాలి, లేకపోతే ఈ కక్కిరాలు ఎక్కువ కోడి చూపున్న పరిమాణంలో కోడి కక్కిరాలు మాత్రమే వినియోగించుకోవాలి. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ మరియు కోడి గేరువాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం డెబ్బై శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కోడి పింగళాలో తెల్ల కక్కిరాలను మరియు తెల్ల కోళ్లను, కోడికాకి నెమళ్లను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర నలుపు, మెడలో కోడి మెడలో నలుపు, నడుం పైన నలుపు, రెక్కలు మరియు మెడ మరియు నడుం పైన ఎర్ర పశ్చిమ అనేది ఎక్కువగా ఉండి ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. అప్పుడే ఆ కాకిడాగను కాకిడాగ పందెంలో వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో కాకినెమిలిలో కోడి చూపున్నవి కూడా కాడి కాకినెమిలిలో కోడి చూపున్నవి నల్ల కోడి శవలాలలో కూడా నెమిలి పింగళాలు అవుతాయి. అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కటిక కాకినెమిలి మాత్రం విజయం సాధించదు. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.